Hi friends, SR tailors. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసే విధానం. ఇప్పుడు పదకొండున్నర పెట్టాను నేను, అలా పెట్టి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఖర్చు ఎంత కావాలంటే అంత పెట్టేసుకోండి. చంక డౌన్ అనేది బ్లౌజ్ని బట్టి అయితే పెట్టేసుకోండి. నేను పెట్టినట్టు అంటే కరెక్ట్గా ఉంది కాబట్టి పెట్టేశాను. నడుము కూడా కరెక్ట్గా మెజర్మెంట్ చూసుకుని ఎంత ఉంటే అంత పెట్టేసుకుంటే ఈ పీరియడ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. చూడండి, పదకొండున్నర పెట్టాను. షోల్డర్ అనేది అసలు ఎలా పెట్టుకోవాలనేది పదకొండున్నర పెట్టిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పదకొండు అంగుళాలు పైన పెట్టేసి దాంట్లో సెంటర్ చేశాను. సెంటర్ చేసిన తర్వాత మళ్ళీ blouse చూడండి, ఇప్పుడు మనం షోల్డర్ కొలిస్తే రెండున్నర ఉంది, రెండున్నరకి ఒకటి పావు ఇటు ఒకటి పావు అటు ఒకటి పావు పెట్టి ఖర్చులు ఏది పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత చూడండి, ఇప్పుడు పదమూడు అంగుళాలు అనేది షోల్డర్ వచ్చేసింది, కరెక్ట్గా వచ్చేసింది. షోల్డర్ అనేది జాగ్రత్తగా ఆ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు అక్కడ మనం కొలిచాం కదా, కొలిచిన దాన్ని బట్టి డీప్ అనేది మనం ఒక పావు ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోవాలా తగ్గించుకోవాలనేది బ్లౌజ్ని పెట్టేది పెట్టేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, అలాగే మీకు blouse cutting మొత్తం కావాలనుకుంటే కింద లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు షోల్డర్ అనేది అస్సలు జారదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట blouse cutting అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కింద లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. blouse మొత్తం మొత్తం ఫుల్ క్లారిటీగా ఉంటుంది. Okay friends, next.